హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు ఈ అందమైన సువాసన అందించే పూల మొక్క sampangi మొక్క గురించి మాట్లాడుకుందాం. దీన్ని golden champa, magnolia champa, swarna champa, joy perfume tree అని కూడా పిలుస్తారు. ఇది చాలా బ్యూటిఫుల్ ప్లాంట్ అండ్ నా మోస్ట్ ఫేవరెట్ అన్నమాట. దీని స్పెషాలిటీ మనందరికీ తెలిసిందే. వీటి పూల నుండి చాలా మంచి సువాసన వస్తుంది కదా. మీ గార్డెన్లో ఈ sampangi పువ్వు ఒక్కటి పూసినా మొత్తం గార్డెన్ అంతా నెమ్మది నెమ్మదిగా దీని సువాసన స్ప్రెడ్ అయిపోతుంది. ఖచ్చితంగా అందరూ ఇంట్లో పెంచుకోవాల్సిన అందమైన పూల మొక్క ఈ sampangi మొక్క అండి. ఈరోజు వీడియోలో sampangi మొక్కను ఇంట్లో కుండీలో పెంచుకునేవారు దాని కేర్ ఎలా తీసుకోవాలి, ఎలాంటి సాయిల్ ఉపయోగించాలి, పువ్వులు బాగా పూయాలంటే ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి, ఇలా అన్ని విషయాలు తెలుసుకుందాం. నేను మీ Sridevi. Welcome to Sridevi gardening tips. నా దగ్గర sampangi మొక్కలు రెండు ఉన్నాయండి. ఒకటి ఈ ఎల్లో కలర్, ఇంకొకటి మా మామ్ రీసెంట్గా ఒక నెల క్రితం ఈ వైట్ కలర్ sampangi మొక్కను తీసుకొచ్చి ఇచ్చారు. ఈ రెండు ఉన్నాయి నా దగ్గర. ఈ sampangiని మీరు నేల మీద పెంచుకుంటే చాలా పెద్ద చెట్టుగా పెరుగుతుందండి. sampangi మొక్కను పెంచుకోవాలంటే ముందుగా లొకేషన్, దీనికి అవసరమయ్యే క్లైమేటిక్ కండిషన్స్ ప్రొవైడ్ చేయాలి. ఎలాంటి వాతావరణంలో ఏ ప్లేస్లో పెట్టి పెంచుకుంటే బాగా పెరుగుతుందో ముందుగా మీకు తెలిసి ఉండాలి. సెమీ షేడ్ ఏరియా ఈ sampangi మొక్కకు ఇష్టమండి. ప్రొద్దున్న ఎండ ఉండాలి, మధ్యాహ్నం నీడగా ఉండాలి. అలాంటి ప్లేస్ మీ ఇంట్లో ఉంటే అది మీ sampangi మొక్కకు కరెక్ట్ ప్లేస్ అండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఉదయం ఆరు నుండి పది గంటల వరకు మాత్రమే ఎండ తగలాలి. పది తర్వాత ఈ మొక్కకు నీడ ఉండాలి. పది తర్వాత ఎండ తగిలితే మొక్క ఆకులు ఇలా మాడిపోతాయి. వింటర్లో, రైనీ సీజన్లో అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఎండ తగలొచ్చు. తర్వాత మధ్యాహ్నం నీడ ఉండాలి. ఈ మొక్కను మీరు విత్తనాల ద్వారా పెంచుకోవాలి అనుకుంటే మొక్క మెచ్యూర్ అయ్యి పువ్వులు పూయడం స్టార్ట్ చేయడానికి కనీసం రెండు మూడేళ్లు పట్టొచ్చండి. బెటర్ మీరు నర్సరీస్లో దొరికే గ్రాఫ్టెడ్ వెరైటీస్ కొని తెచ్చుకుని పెంచుకుంటే వెంటనే పువ్వులు పూస్తుంది. గ్రాఫ్టెడ్ వెరైటీస్ మొక్క సైజు బట్టి మూడు వందల నుండి వెయ్యి రూపాయల వరకు వీటి కాస్ట్ ఉంటుంది. నేనైతే ఎల్లో sampangiని మూడు వందల రూపాయలకు కొన్నాను. తర్వాత దీనికి పాట్ సైజ్ పెద్దదే ఉండాలండి. పెద్ద ట్రీలాగా పెరిగే మొక్క కాబట్టి minimum fourteen to fifteen inch pot స్టార్టింగ్లోనే ఉపయోగిస్తే మంచిది. నేను పదిహేను ఇంచుల కుండీలో పెంచుతున్నాను. ఈ మొక్కను ప్లాంట్ చేసినప్పుడు వీడియో కూడా షేర్ చేశాను కదా, వీడియో లింక్ I బటన్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడండి. ఈ sampangi మొక్కను రీపాటింగ్ చేయాలి అనుకుంటే రైనీ సీజన్లో చేస్తే మంచిది. ఎలాగో మనం ముందే పెద్ద కుండీలో పదిహేను ఇంచుల కుండీలో వేస్తాం కాబట్టి రెండు మూడేళ్ల వరకు రీపాటింగ్ చేయక్కర్లేదు. ఇప్పుడు సాయిల్ మిక్స్, మట్టి మిశ్రమం ఎలాంటిది ఉపయోగించాలో, ఏం వాడాలో దీనికి తెలుసుకుందాం. Well drained organic rich soil ఉండాలి దీనికి.
వన్ మంత్ బ్యాక్ sampangi మీద వీడియో చేశాను కదా, అందులో సాయిల్ మిక్స్ ఎలా ఉండాలో చెప్పాను. నలభై శాతం గార్డెన్ సాయిల్, మీ ఏరియాలో దొరికే మట్టిని తీసుకోండి. ముప్పై శాతం కంపోస్ట్, పదిహేను శాతం కోకోపీట్, పదిహేను శాతం ఇసుక శాండ్ని తీసుకోవాలి. కంపోస్ట్ వల్ల మొక్కకు అన్ని పోషకాలు అందుతాయి. కోకోపీట్ ఉపయోగించడం వల్ల మట్టిలో మొక్కకు అవసరమయ్యేంత కొద్దిపాటి తేమ, మాయిశ్చర్ ఉండేలాగా చేస్తుంది. అలాగే ఇందులో రెండు స్పూన్లు వేపపిండి, నీమ్ పౌడర్, అలాగే ఫాస్ఫరస్ కోసం రెండు చెంచాలు బోన్ మీల్ కలిపిన మట్టి మిశ్రమంలో వేసుకుంటే మొక్క బాగా పెరుగుతుంది. మీరు రీపాటింగ్ చేసుకునేటప్పుడు మట్టి మిశ్రమంలో ఇలా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ యాడ్ చేసి రీపాటింగ్ చేయండి. ఎందుకంటే కుండీలో పెంచుకునే మొక్కకు మనం మంచి పోషకాలు అందిస్తేనే దాని గ్రోత్ బాగుంటుంది. అదే నేల మీద ఈ sampangi మొక్కను పెంచుకుంటే దానికి ఎక్కువ కేర్ తీసుకోనక్కర్లేదు. వాటరింగ్ విషయానికి వస్తే కుండీలోని పైన మట్టి రెండు మూడు ఇంచులు పొడిబారినప్పుడు దీనికి వాటరింగ్ చేయాలండి. సమ్మర్లో డైలీ వాటరింగ్ చేయాల్సి ఉంటుంది. సమ్మర్లో సంపంగికి వాటరింగ్ సరిగ్గా చేయకపోతే మొక్క స్ట్రెస్లోకి వెళ్ళొచ్చండి. మొక్క ఒత్తిడికి లోనైతే ఆ ఎఫెక్ట్ మొక్క ఎదుగుదల మీద పడుతుంది, పువ్వులు సరిగ్గా పూయదు. సమ్మర్లో మొక్కను గ్రీన్ నెట్ కింద పెంచుకుంటే ఇంకా మంచిది. ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాం. sampangi మొక్కకు ఫాస్ఫరస్ ఎక్కువ శాతం కలిగి ఉండే ఫెర్టిలైజర్స్ని ఉపయోగించాలి. అలాగే కొంచెం పొటాషియం కూడా అందించాలి. సంపంగికి కెమికల్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ వాడకుండా ఉంటే మంచిది. కేవలం ఆర్గానిక్, న్యాచురల్గా, సహజ సిద్ధంగా చేసిన ఎరువులను ఇస్తే మంచిది. నెలకొకసారి ఖచ్చితంగా కుండీ సైజుని బట్టి ఎరువులను ఇవ్వాల్సి ఉంటుంది. నా పాట్ సైజ్ పదిహేను ఇంచులు కాబట్టి రెండు లేదా మూడు గుప్పెళ్ళు ఏదైనా కంపోస్ట్ నెలకొకసారి ఖచ్చితంగా ఇవ్వాలండి. నేను వెర్మి కంపోస్ట్ తీసుకుంటున్నాను. కంపోస్ట్తో పాటుగా రెండు స్పూన్లు వేపపిండి, నీమ్ పౌడర్ ఇవ్వాలి. వేపపిండి వల్ల మొక్కలకు చాలా ఉపయోగం. నెమటోడ్స్ ప్రాబ్లం రాదు. అలాగే ఒక న్యాచురల్ పెస్టిసైడ్గా ఇది పనిచేస్తుంది. పురుగులు, చీమలు మట్టిలో రాకుండా ఉంటాయి. ఇంకా ఎన్నో సూక్ష్మ మరియు స్థూల పోషకాలు కూడా నీమ్ పౌడర్లో ఉంటాయి. Micro and macro nutrients. ఇంకా రెండు స్పూన్లు బోన్ మీల్ ఇవ్వాలండి. సంపంగికి ఫాస్ఫరస్ ఎక్కువ ఉన్న ఫెర్టిలైజర్ ఇష్టమని చెప్పుకున్నాం కదా, బోన్ మీల్లో ఫాస్ఫరస్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. తర్వాత కొద్దిగా పొటాషియం కూడా మొక్కకు అవసరం కాబట్టి ఇప్పుడు వేసవిలో కేవలం ఆర్గానిక్కే వాడాలి. బనానా పీల్స్ రెండు అరటి తొక్కల్ని ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. బనానా పీల్స్లో పొటాషియం ఉంటుందని మనందరికీ తెలుసు కదా. ఒకవేళ కెమికల్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి అనుకుంటే ఆగస్ట్ నుండి ఎండలు తగ్గాక కావాలంటే రెడ్ పొటాష్ ఒక స్పూన్ మీరు మొక్కకు ఇవ్వచ్చు. సంపంగికి ఎక్కువ కెమికల్ కంటే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తేనే మంచిగా మొక్క పెరుగుతుంది. ఎప్పుడైనా sampangi మొక్క ఎదుగుదల బాగా స్లోగా ఉంది అని అనిపించినప్పుడు మాత్రం సంవత్సరంలో రెండు మూడు సార్లు కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడచ్చు, అంతకంటే ఎక్కువ సార్లు వాడకూడదు. ఫైనల్గా ఒక చెంచా సీవీడ్ గ్రాన్యూల్స్ని కూడా తీసుకుంటున్నా అండి. మీ దగ్గర గ్రాన్యూల్స్ లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి సీవీడ్ లిక్విడ్ ఇవ్వచ్చు. సీవీడ్ ఒక న్యాచురల్ ఫెర్టిలైజర్. ఆర్గానిక్ పద్ధతిలో మంచి పోషకాలను మొక్క ఎదగడానికి, పువ్వులు పూయడానికి ఈ సీవీడ్ బాగా హెల్ప్ అవుతుంది.
ఫెర్టిలైజర్ని మొక్కకు ఇచ్చేద్దాం రండి. సాయిల్ని లూజ్ చేసి ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఇప్పుడు ఫైనల్గా వాటరింగ్ చేయాలి. పెస్ట్స్, చీడపీడలైతే మొక్కకు మీలీబగ్స్, ఎఫిడ్స్ రావచ్చు. నేనైతే ఇప్పటి వరకు ఎటువంటి పెస్ట్ అటాక్ చూడలేదు. నీమ్ ఆయిల్ పదిహేను రోజులకు ఒకసారి ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ వాటర్లో కలిపి పెస్ట్ ఉన్నా లేకపోయినా స్ప్రే చేసుకుంటే మంచిది. తరువాత sampangi మొక్క ప్రూనింగ్ విషయానికి వస్తే నేను ఈ మొక్కను తీసుకొచ్చి కేవలం త్రీ మంత్స్ మాత్రమే అయింది. ఇప్పటి వరకు నేను ప్రూనింగ్ చేయలేదు. ప్రూనింగ్ చేయాలి అనుకుంటే ఫిబ్రవరి నెలలో లేదా రైనీ సీజన్లో చేస్తే మంచిది. జూన్ నుండి సెప్టెంబర్, అక్టోబర్ వరకు కూడా ఇది పువ్వులు పూసే సమయం. మా sampangi మొక్క అయితే ఆల్రెడీ సమ్మర్లో ఏప్రిల్ నెలలోనే పువ్వులు పూయడం స్టార్ట్ చేసింది. మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ మొక్కను ప్రూనింగ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా మంచి షార్ప్ కటర్తో చేయాలి. లేకపోతే డైబ్యాక్ ప్రాబ్లం రావచ్చు, కొమ్మ కుళ్ళిపోవచ్చు. శానిటైజ్ చేసి కటర్ని అప్పుడు ప్రూనింగ్ చేయండి. sampangi పూల ఫ్రాగ్రెన్స్ అగరబత్తి తయారీలో, పెర్ఫ్యూమ్స్, రూమ్ ఫ్రెషనర్స్ తయారీలో ఉపయోగిస్తారు. ఖచ్చితంగా sampangi మొక్క ఒక్కటైనా మీ గార్డెన్లో పెంచుకుంటే చాలా బాగుంటుంది. Okay friends, that's all for today. కుండీలో sampangi మొక్కకు ఎటువంటి care తీసుకోవాలో తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉంటారు. Happy gardening, bye.